Telangana రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థను పూర్తిగా భ్రష్టు పట్టించిందని పీడీఎస్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ ఆరోపించారు. విద్యారంగ సమస్యలను పరిష్కరించడంతో పాటు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేటలో పీడీఎస్యూ ఆధ్వర్యంలో విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ హైస్కూల్ నుండి పాత బస్టాండ్ వరకు కొనసాగింది. అనంతరం విద్యార్థులతో కలిసి మాట్లాడారు. విశ్వవిద్యాలయాల అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల కోట్లు కేటాయించిందని, అది ఒక ఉస్మానియా యూనివర్సిటీకి కూడా సరిపోదని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే అన్ని ప్రభుత్వ కళాశాలల్లో ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేసి విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యలను పరిష్కరించాలన్నారు. లేని పక్షంలో పీడీఎస్యూ ఆధ్వర్యంలో ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
పెండింగ్లో ఉన్న రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ను విడుదల చేయాలని, అదేవిధంగా విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని, అదేవిధంగా సిద్దిపేటలో ఉన్నటువంటి Osmania university P G college hostel విద్యార్థులకు మెస్ సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున మేము విద్యార్థులతోని భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి విద్యారంగ సమస్యని పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నూతనంగా తెలంగాణ రాష్ట్రంలో అది రెండోసారి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల్లో అనేకమైన వాగ్దానాలు విద్యారంగానికి విద్యార్థులు ఇచ్చిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, పెండింగ్లో ఉన్నటువంటి ఎనిమిది వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ని విడుదల చేయాలి, ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలి. గురుకులాల్లో ఈరోజు విద్యార్థులు విచ్చలవిడిగా చనిపోతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఆ పరిస్థితి ఆ పరిస్థితిని అధిగమించి అరికట్టి విద్యార్థుల మరణాన్ని అరికట్టి వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించాలి. అదేవిధంగా ఈరోజు విద్యా కమిషన్ వేస్తామని చెప్పేసి మాట్లాడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి నిధులు కేటాయించకుండా చోద్యం చూస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఒకవైపు విద్యారంగానికి నిధులు కేటాయించకుండా విద్యా కమిషన్ వేయడం ద్వారా ఏ మాత్రం ఉపయోగం లేదనేది మేము పీడిఎస్ విద్యా సంఘంగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి కళ్ళబొల్లి మాటలు, కమిషన్లతో కాలయాపన కాకుండా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం విద్యారంగాన్ని బలోపేతం చేయడం కోసం స్పష్టమైన ప్రణాళికలను విడుదల చేయాలి, స్పష్టమైనటువంటి కార్యాచరణ విడుదల చేయాలి. లేకుంటే పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాన్ని నిర్మిస్తామని చెప్పేసి మేము పీడిఎస్ విద్యా సంఘంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.